Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు మన ఛానల్లో అయితే ఒక కొంచెం స్పైసీగా, నోటికి కారకారంగా, జలుబులు చేసినప్పుడు, ఇంట్లో ఏదైనా కారంగా తినాలనిపించినప్పుడు, కర్రీస్ తిని బోర్ కొట్టినప్పుడు ఈ విధంగా ఒకసారి పచ్చడి అయితే చేసుకొని ట్రై చేయండి. కొత్తిమీర అండ్ టమాటా పచ్చడి అండి. చాలా సింపుల్గా అయితే ఏ విధంగా తయారు చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి. చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసేసుకునేసి దాంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకునేసి, ఒక పెద్ద సైజ్ ఆనియను అండ్ నేను వచ్చేసి ఇక్కడ ఈ పచ్చిమిర్చి వచ్చేసి స్పైసీ ఉంటాయి కాబట్టి నేను వచ్చేసి ఒక ఎయిట్ పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు మీ స్పైస్ లెవెల్ తగ్గట్టుగా అయితే వేసుకోండి వేసుకోండి. ఇవి కొంచెం మగ్గాక దీంట్లోనే కొంచెం వెల్లుల్లి వేసుకోవాలండి. వెల్లుల్లి అన్నీ కొంచెం వేగాలి, మరీ ఎక్కువ అయితే వేగనవసరం లేదు. మనకి ఒక సెవెంటీ పర్సెంట్ అనేది ఇక్కడ మనకి వేగాలి. దాంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు అనేది పచ్చిది వేసుకుంటే ఏ పచ్చడిలోకైనా కానీ మనకి టేస్ట్ అనేది బాగా ఉంటుందండి. తర్వాత పెద్ద సైజు ఒక కొత్తిమీర కట్ట తీసుకునేసి ఆ కొత్తిమీర అయితే బాగా వాష్ చేసుకునేసి ఈ విధంగా దాంట్లోనే వేసేసుకోండి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది అండ్ తినడానికైతే వేడి వేడి రైస్లోకి అండ్ ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. మనం మార్నింగ్ టైమ్స్ టిఫిన్ చేసుకుంటాం కదా, రోజు పల్లీల చట్నీ, ఆ చట్నీతోనే కాకుండా ఈ విధంగా పచ్చడితో తిన్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇక్కడైతే నాకు ఆల్మోస్ట్ అయితే మగ్గిపోయాయి. ఈ విధంగా మగ్గిపోతే సరిపోతుంది. జస్ట్ ఇంకొక టూ త్రీ మినిట్స్ అంతే, ఇంకా అయిపోతాయి. పెద్ద ఎక్కువ అయితే మగ్గనవసరం లేదు. ఇంకైతే పక్కన పెట్టేసుకునేసి బాగా చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత మాత్రమే మనము దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇంకా మీ దగ్గర రోలు ఉండి కనుక దంచుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సేమ్ అదే ప్యాన్లోకి నేనైతే ఫోర్ టమోటాస్ తీసుకున్నానండి. ఇక్కడ ఫోర్ టమోటాస్ ఈ విధంగా సన్నగా కట్ చేసుకునేసి, మనం ఆయిల్ అవన్నీ ఏమి వేయని అవసరం లేదు. కావాలంటే మీకు ఇష్టం ఉంటే కొంచెం వేసుకోవచ్చు. దాంట్లోకి కొంచెం ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు వేసేసుకునేసి మూత పెట్టేసి ఈ విధంగా బాగా మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా మగ్గనిచ్చుకోవాలండి. ఇవి టమోటాస్ అన్నీ బాగా మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. ఈ విధంగా మూత పెట్టేసి చూడండి, మధ్య మధ్యలో ఈ విధంగా మనం టాస్ చేసుకుంటా కలుపుకుంటా చేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి జస్ట్ చిన్న నిమ్మకాయ సైజ్ అంత కూడా పర్లేదు, ఇంకా దానికంటే కూడా కొంచెం తక్కువ చింతపండు అయితే యాడ్ చేసుకోవాలి. చింతపండు అనేది యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది కొంచెం ఎలిగెన్స్ అవుతుంది పచ్చడికి. కంపల్సరీ చింతపండు అనేది ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే టమోటాస్ వేస్తున్నాం కదా, మరీ ఎక్కువ వేసినా కూడా మళ్ళీ పుల్లగా ఉంటుంది చట్నీ అనేది. అందుకనేసి కొంచెం ఫ్లేవర్ కోసం కొంచెం అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, టమోటాస్ కూడా మగ్గిపోయాయి. ఇవన్నీ బాగా మనము మగ్గనివ్వాలి, చల్లార్చుకోవాలండి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఇక్కడ మిక్సీకి పట్టుకోవాలి. నేను రెండు పక్కన పెట్టేసుకొనేసి పూర్తిగా చల్లారాక మాత్రమే ఇక్కడ మిక్సీ పట్టేసుకుంటున్నాను.
ఆల్రెడీ సాల్ట్ అనేది ఇందాక కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు కూడా కొంచెం పచ్చి జీలకర్ర ఉంటుంది కదా, ఆ పచ్చి జీలకర్ర ఒక టేబుల్ స్పూను అండ్ సాల్ట్ అనేది హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి యాడ్ చేసి చూడండి. మిక్సీ అనేది మనము ఎక్కువ మెత్త పేస్ట్ లాగా పట్టుకోకూడదు. ఈ విధంగా కొంచెము బరగ్గా ఉండేటట్టు పట్టుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందని మనకి రోట్లో దంచినట్టు విధంగానే వస్తుంది. మరీ మెత్తగా పట్టేసుకుంటే టేస్ట్ అనేది చట్నీలాగా అయిపోతుంది, అంత బాగోదు. వాటర్ అనేది అస్సలు అంటే అస్సలు యాడ్ చేయకూడదండి, టేస్ట్ అనేది మారిపోతుంది వాటర్ యాడ్ చేస్తే. వాటర్ టమోటాలో ఉండే గుజ్జుతోనే మనకి చట్నీ పచ్చడి అనేది బాగా వచ్చేస్తుంది. లాస్ట్లో కొంచెం అంటే హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకునేసి లైట్గా పోపు పెట్టేసుకుంటున్నానండి. కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిర్చి అండ్ వెల్లుల్లి కొంచెం అండ్ ఇంగువ. ఇంగువ అనేది మెయిన్, ఏ పచ్చట్లోకైనా ఇంగువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ అనేది నేను ఇక్కడ చాలా తక్కువ వేసుకున్నాను, మీకు ఇష్టం ఉంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఆయిల్లోనే మగ్గించాం కాబట్టి ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు. కొంచెం వేగాక ఇప్పుడు మనము ఆ మిక్సీ పట్టుకున్న పచ్చడి అయితే దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకునేసి అంతా కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోవాలండి. మేక్ షూర్ ఇక్కడ వాటర్ అనేది అయితే అస్సలు అంటే అస్సలు యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేస్తే పచ్చడి అనేది టేస్ట్ మారిపోతుందండి. కావాలంటే మనం టమోటాస్ ఇంకా మగ్గేటప్పుడే మనం వాటర్ కొంచెం యాడ్ చేసేసుకునేసి వేసుకోవాలి, కానీ వన్స్ మనం మిక్సీ పట్టేసుకున్నాక అస్సలు వాటర్ అనేది యాడ్ చేయకూడదు. చూడండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో కనుక ఇది వేసుకొని తింటే అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు, రోజు కర్రీస్తో రైస్ తిని తిని బోర్ కొట్టినప్పుడు ఈ విధంగా పచ్చడి చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి.